పవర్ స్టార్ అయినా డిప్యూటీ సీఎం అయినా ఎప్పుడూ సింపుల్గానే కనిపిస్తుంటారు పవన్ కళ్యాణ్. ఆడంబరాలు, హంగామాలకు పెద్దగా ప్రాధాన్యం ఇవ్వరు. ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అదే పద్ధతిని ఆయన కొనసాగిస్తున్నారు. పవన్ సింప్లిసిటీకి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంటాయి. ఇప్పుడు పవన్ బాటలోనే అతని కూతురు ఆద్య కూడా నడుస్తోంది. సింప్లిసిటీలో తండ్రికి తగ్గ తనయ అనిపిస్తోంది. తాజాగా తల్లి రేణు దేశాయ్తో కలిసి కాశీయాత్రకు వెళ్ళింది ఆద్య. అక్కడ సింపుల్గా ఆటో రిక్షాలో ప్రయాణించి అందరి దృష్టిని ఆకర్షించింది. కారులో ప్రయాణించే స్టేటస్ ఉన్నప్పటికీ తన తల్లితో కలిసి సింపుల్గా ఆటోలో జర్నీ చేసింది ఈ స్టార్ కిడ్. ఇందుకు సంబంధించిన వీడియోను రేణు దేశాయ్ తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేశారు. దీంతో కొద్ది క్షణాల్లోనే వీడియో వైరల్గా మారింది. దీనిని చూసిన అభిమానులు, నెటిజన్లు ఆద్యపై ప్రశంసలు కురిపిస్తున్నారు. సింప్లిసిటీలో తండ్రికి తగ్గ తనయ అంటూ క్రేజీ కామెంట్స్ పెడుతున్నారు. ఇప్పుడే కాదు, గతంలో బయట కనిపించిన పలు సందర్భాల్లో సింపుల్గానే కనిపించింది ఆద్య. ఆ మధ్య స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు, తిరుమల పర్యటనల్లోనూ తండ్రితో కలిసి కనిపించింది ఆద్య. పవర్ స్టార్ కూతురు, డిప్యూటీ సీఎం డాటర్ అన్న దర్పం ఎక్కడా చూపించలేదు. ఇప్పుడు కూడా కాశీయాత్రలో సింపుల్గా ఆటోలో జర్నీ చేసి వార్తల్లో నిలిచింది. పవన్ కళ్యాణ్ తనయుడు అకీరాకు సంబంధించిన అప్డేట్ చూసినట్లయితే సినిమా ఇండస్ట్రీలోకి వస్తున్నాడన్న ఊహాగానాలు ఊపందుకున్నాయి. పవన్ నటిస్తోన్న ఓజీ సినిమాలో అకీరా కూడా ఓ కీలక పాత్ర పోషించనున్నాడని తెగ ప్రచారం జరుగుతోంది. అయితే దీనిపై ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు.